హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. AP10 YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో AP10 YouTube channel కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ AP10 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం అధ్యక్షతన బీజేపీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో మంగళవారం నాడు ఏపీఎస్ఆర్టీసీ కావలి డిపో మేనేజర్ are శ్రీనివాసులకి కావలి నుండి కొండ బిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు ప్రతి శనివారం ప్రత్యేక బస్సు నడపాలని వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ కావలి పట్టణ అధ్యక్షుడు కుట్టుబోయిన బ్రహ్మానందం మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఆర్టీసీ డిపో మేనేజర్కి వినతి పత్రం అందజేయడం జరిగిందని తెలిపారు. కావలి ఆర్టీసీ డిపో నుండి కొండబిట్రగుండ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర దేవస్థానం వరకు ప్రతి శనివారం ప్రత్యేక బస్సు నడపాలని కోరామని అన్నారు. కావలి డివిజన్ పరిధిలో అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రంగా కొండబిట్రగుండ క్షేత్రం విరాజిల్లుతుంది. ప్రతి శనివారం వేల సంఖ్యలో భక్తులు ఈ క్షేత్రాన్ని సందర్శిస్తున్నారని తెలిపారు. సరైన ప్రయాణ సదుపాయం లేక భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కావలి పట్టణ ప్రధాన కార్యదర్శి మంద కిరణ్ కుమార్, కూరాకుల సవీంద్ర, యువమోర్చా పట్టణ నాయకులు దేవుండ్ల రాకేష్, వెంగళరావు, దాసరి లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఆర్టీసీ డిపో మేనేజర్ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా కావలి నుంచి పుణ్యక్షేత్రమైన కొండబిట్రగుంట వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి ఎలాంటి ట్రాన్స్పోర్టింగ్ లేనందువల్ల ప్రయాణికులు కానీ భక్తులు కానీ చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. గతంలో అనేక మార్లు చెప్పాం, ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి కానీ అధికారులకు కానీ తెలియజేసాం, ఆర్డీఓ గారికి కూడా తెలియజేసాం. అయితే ఎలాంటి రెస్పాన్స్ లేదు. గత కొద్ది రోజుల క్రితం ఒక శనివారం బస్సు వేసి దానికి టైమింగ్స్ కూడా లేకుండా ఏ టైం పోద్దో ఏ టైం వస్తుందో కూడా తెలియజేయకుండా ముందుగా భక్తులకు అవగాహన లేకుండా ఆ ఆర్టీసీ బస్సు వేసినందువల్ల ప్రయాణికులు ఎక్కలేదని చెప్పేసి ఆ ఎవరూ రావట్లేదు, అందువల్ల మళ్ళీ మేము బస్సు ఆపేసినామని చెప్తున్నారు. ఈ విషయం మీద మేము కూలంకషంగా ఇప్పుడు డిపో మేనేజర్ గారితో కలిసాం. డిపో మేనేజర్ గారికి చెప్పాం, అయ్యా శనివారం శనివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు కావలి పరిసర ప్రాంతాల నుంచి అలాగనే అల్లూరు, దగదర్తి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అనేక మంది భక్తులు రావడం జరుగుతుంది. అక్కడికి ఎలాంటి ట్రాన్స్పోర్ట్ వసతి లేదు, ఆటోల మీద ఆధారపడుతున్నారు. ఆటోలు వాళ్ళకి 10 మంది 20 మంది వస్తే కానీ ఆ ఆటోలు కదలటం లేదు. ఈ విషయాన్ని మీరు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు త్వరలో కొండబిట్రగుంట వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి ఉదయం నుంచి కనీసం 4 ట్రిప్పులు బస్సు వేయాలి, ముందుగా అవగాహన కల్పించాలి.
సోషల్ మీడియాలో కూడా దీని మీద ప్రచారం చేయాలి. కాబట్టి భక్తులందరికీ తెలిస్తే ఖచ్చితంగా ఇది బాగా అభివృద్ధి చెందుద్ది. మీ నిర్లక్ష్యం వల్ల పర్యాటక కేంద్రంగా ఉన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఈరోజు పర్యాటక కేంద్రంగా కూడా లేకుండా పోయే స్థితికి వచ్చింది. కాబట్టి వెంటనే లాభాపేక్ష ఉన్నా లేకపోయినా లాభాపేక్ష లేకుండా వెంటనే ఆర్టీసీ డిపో నుంచి బస్సు వేయాలని చెప్పి మేము తెలియజేశాము. ఈ విషయాన్ని రీజనల్ మేనేజర్ గారికి కూడా ఇక్కడి నుంచి వినతి పత్రం అందజేయడం జరిగింది. కాబట్టి వెంటనే ఆర్టీసీ అధికారులు స్పందించి కొద్ది సమయం తీసుకొని మినిమం ఒక వారం లోపల ఆలోచించి వెంటనే మీరు అనౌన్స్ చేయాలి. అనౌన్స్ చేయకపోతే మేము నిన్నటి రోజున రవాణా శాఖ మంత్రివర్యులకు అలాగనే ఎమ్మెల్యే గారు కూడా తెలియజేస్తాము. వెంటనే కానీ మీరు స్పందించకపోతే భక్తులందరూ కూడా మేము ఇక్కడికి రావాల్సి వస్తుంది అని చెప్పి తెలియజేస్తున్నాం. కొంతమంది భక్తులు మమ్మల్ని అనేక రకాలుగా చాలాసార్లు సోషల్ మీడియాలో కూడా చెప్తా ఉన్నారు, వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి బస్సులు లేవు అని జయప్రతాప్ రెడ్డి గారు లాంటి వాళ్ళు చాలాసార్లు మిమ్మల్ని ప్రశ్నించారు కూడా, మీరు ఎలాంటి రెస్పాండ్ కాలా. కాబట్టి మేము అందరం కూడా అడుగుతున్నాం, మీరు వెంటనే కావలి ఆర్టీసీ డిపో నుంచి కొండబిట్రగుంట వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి ప్రతి శనివారం అవసరమైతే ఆ రోజున అక్కడ లోకల్ ఆటోలను కూడా ఆపి ఈ యొక్క కావలి నుంచి బస్సుని వేయాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. ఈ అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ కూడా.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.